GTV Telangana news కి స్వాగతం. ఇంటికి పెద్ద దిక్కును కోల్పోయి ఆపదలో ఉన్న సాటి యాదవ కుటుంబానికి 80,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి యాదవులు అండగా నిలిచారు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం పైడిమడుగు గ్రామానికి చెందిన వికలాంగుడు మేకల ఆసన్న యాదవ్ అకస్మాత్తుగా ఇటీవల మృతి చెందాడు. ఇతనికి భార్య, కూతురు సంధ్య, ఇద్దరు కవల పిల్లలు రామ్ లక్ష్మణ్లు, తల్లి రాజవ్వ ఉన్నారు. వీళ్లది నిరుపేద కుటుంబం. చిన్న పెంకుటిల్లు తప్ప ఏమీ లేదని టీవీఎస్వి జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గనవేని మల్లేష్ యాదవ్ కు తెలుపగా స్పందించి జిల్లాలో ఉన్న యాదవులకు తెలియజేసి మానవతా దృక్పథంతో విరాళాలు అందించి సాటి కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలబడదామని కోరగా జిల్లాలోని యాదవులందరూ కూడా స్పందించి 85,216 రూపాయలు విరాళాలు ఇవ్వగా నేడు పైడిమడుగు గ్రామంలోని బాధిత కుటుంబానికి యాదవులందరూ కలిసి డబ్బులను అందజేశారు. ఈ సందర్భంగా మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ ఆపదలో ఉన్న నిరుపేద యాదవ కుటుంబాలను ఇక ముందు కూడా యాదవులందరూ కలిసి ఆదుకుని అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం సభ్యులు తిప్పన వేణి రవి యాదవ్, ముఖ్యర శేఖర్ యాదవ్, తోట్ల చిన్నయ్య యాదవ్, రెబ్బాస్ మల్లన్న యాదవ్, అంకం శంకర్ యాదవ్, మాదం వినోద్ యాదవ్, దేవయ్య యాదవ్, మేడకోకల శ్రీనివాస్ యాదవ్, ఆసరి మల్లేష్ యాదవ్, పోతారపు రమేష్ యాదవ్, బైరి రాకేష్ యాదవ్, బైరి రవి యాదవ్, జాల వినోద్ యాదవ్ యాదవ సభ్యులు పాల్గొన్నారు.
యాదవ కుటుంబానికి మా యాదవులందరూ కూడా అండగా ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో నేను జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరినీ కూడా ఫోన్ ద్వారా విషయాన్ని తెలిపి మరి పైడిమడుగు గ్రామానికి చెందినటువంటి మేకల ఆసన యాదవ్ చనిపోవడం జరిగింది. మరి వారిది నిరుపేద కుటుంబం, మరి వారికి మనం అండగా ఉండాలా, యాదవ కుటుంబానికి యాదవులు అండగా ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మరి అందరికీ తెలియజేయగానే మానవత దృక్పథంతో వారికి సాధ్యంత మేర మనిషికి 1000, 2000, 500 ఇలా జిల్లా నుంచి నలుగురు నుంచి ఒక 80 నుంచి 85 మంది దాకా విరాళాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ డబ్బులన్నిటి కూడా ఇవాళ 80,216 రూపాయలు యాదవులందరూ కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. మరి 80,216 రూపాయలను ఇవాళ బాధిత కుటుంబ సభ్యులైన మా తోటి సాటి